హలో ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన పాయసం అండి. స్వీట్ తినాలనిపించే ప్రతిసారి కూడా ఈ రెసిపీని తినాలి అనిపిస్తుందండి, అంత బాగుంటుంది carrot payasam అనేది. ఈ సంవత్సరానికి ఎండింగ్ చెప్పి కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే ముందు ఈ రెసిపీని చేసుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. దానికోసం మనం అరకప్పు వరకు సగ్గు బియ్యాన్ని ఒక గంట ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి చక్కగా నానిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసి అందులోకి రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాదం పప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని చిరోంజి గింజలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పాయసంలో చాలా బాగుంటాయండి చిరోంజి గింజలు. సో ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ముందుగానే క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకున్నానండి. అరకప్పు వరకు అదే నెయ్యిలో వేసి మంచిగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత క్యారెట్ని కూడా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్ పాలైనా వేసుకోవచ్చు అండి. పాలు వేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టిన ఈ సగ్గు బియ్యాన్ని అందులో వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలండి. రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలండి. అడుగు అనేది మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఆ తర్వాత మనకు ఒక నైంటీ పర్సెంట్ వరకు సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ తురుముని కూడా పాలల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. క్యారెట్ అనేది మనకు తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. రెండింటిని కూడా మంచిగా ఫుల్ బాయిల్ అయ్యేంత వరకు ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా ఇలా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చూడడానికి ఇది కొంచెం పతలా ఉన్నప్పటికీ కూడా చల్లారిన తర్వాత చిక్కపడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో దించి పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. వేరొక బౌల్లోకి మనం తినగలిగే తీపిని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఇందులో ఏదైనా నలకలు ఉంటే వడగట్టుకోవడానికి ఇలా బెల్లం సిరప్ని రెడీ చేసుకోవాలి. చాలా హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. ఇక్కడ మీరు షుగర్ అయినా వాడుకోవచ్చు, కానీ బెల్లం సిరప్ వేస్తే ఇంకా బాగుంటుంది, చాలా హెల్దీగా కూడా ఉంటుంది. సో అందుకని బెల్లం సిరప్ను వేసుకోవడానికే ట్రై చేయండి. సో మీరు బెల్లానికి బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అనేది ఇలా కరిగించుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న ఈ carrot payasam అనేది చల్లారిన తర్వాత బెల్లం సిరప్ని అందులో యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి పాలు అనేది విరిగిపోకుండా carrot payasam అనేది చాలా చక్కగా ఉంటుందండి. ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే మన carrot saggubiyam payasam అనేది రెడీ అయిపోయింది. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ carrot saggubiyam payasam రెడీ అయిపోయింది. ఈ కొత్త సంవత్సరంలో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.